అందరికి నమస్కారము నందల ప్రజలకు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు బాగా మా సేమ ఆదరిస్తున్నారు విఎస్ఆర్ ఆదిత్యన్ అని ఉంటది కవర్ మీద గత నలభై రెండు సంవత్సరాల నుంచి మా కంపెనీ సక్సెస్ఫుల్ గా రన్ అవుతూ మీ ఆదరణ పొందుతూ మనుషుల ఆదరణ పొందుతూ దిన దినాన్ని అభివృద్ధి చెందుతూ ఈ దినము మీ దయ వల్ల చిన్న చిన్న షాపుల అందరూ సహకరించినారు కాబట్టి ఈ రోజు మా కంపెనీ చాలా సక్సెస్ఫుల్ గాని కొంతమంది మా కంపెనీని దానికి చెడగొట్టాలని మా కవరు తో మా కవరు మా పేరుతో మా కవర్ డిజైన్ తో వాళ్ళు వాళ్ళ మ జనాల డబ్బుల్ని కొల్లగొడుతూ వాళ్ళు ఆదాయం పెంచుకుంటూ జనాలతో ప్రాణాలతో చెలగాటలు ఆడుతూ మనుషులకు వాళ్ళు తయ తయారు చేసే ఫేట్ ఐడి ప్రూఫ్ పెట్టినారు ఫేట్ మా కవర్ వేసుకున్నారు మా పేరు వాడుతున్నారు దీనిలో వాళ్ళ కంపెనీ తయారు చేసే దానికి మేము విచారిస్తే ఒక చాట మంగళ షాప్ ఉంది ఇండస్ట్రీ తయారయ్యేది మంగళ షాప్ లో అంట ఫుడ్ లైసెన్స్ వచ్చి కోయర్ దర్బార్ రెస్టారెంట్ అనేది వాళ్ళ ఫుడ్ లైసెన్స్ ఉంది నా దగ్గర అన్ని ప్రూఫ్ లో సహా నేను వచ్చినాను దీనికి నా నేను చేయడానికి కంపెనీ తరపు నుంచి నాకు ఇచ్చిన సర్టిఫికేట్ ఇది ఆంధ్రలో నేను ఎక్కడైనా బిజినెస్ చేసుకోవచ్చు అని నాకు ఇచ్చినారు ఈ సర్టిఫికేట్ నేను గవర్నమెంట్ కి జిఎస్టి ఫుడ్ లైసెన్స్ ఉంది నాకు చేయడానికి సేల్ చేయడానికి నా దగ్గర ఫుడ్ లైసెన్స్ ఉంది నేను ఐటీ రిటర్న్ ఫైల్ చేస్తున్నాను గవర్నమెంట్ కి జిఎస్టి లైసెన్స్ కూడా ఉంది నా కవర్ డిజైన్ ఇది నాకు గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన సర్టిఫికేట్ మా కంపెనీది లోగో రిజిస్టర్ అయినది వాళ్ళు ఫేక్ ట్రేడ్ మార్క్ వేసుకొని అన్ని ఫేక్ చేసుకుంటూ జనాలతో చలగాటం ఆడుతూ జనాల ప్రాణానికి హాయి కలిగిస్తూ జనాలను మోసగిస్తూ వ్యాపారం చేసుకుంటున్నారు అయ్యా పెద్ద మీరు ఆంధ్రప్రదేశ్ ఎవరైతే ఫుడ్ ఇన్స్పెక్టర్ ఉన్నారో ఫుడ్ సేఫ్టీ సిఎ సీఎం గారిని కూడా కోరుతున్నాను మా ఆంధ్ర కలెక్టర్ మా రాయలసీమ మా నంద్యాల జిల్లా కలెక్టర్ ని కూడా కోరుతున్నాను దయచేసి దీని మీద తక్షణమే మీరు యాక్షన్ తీసుకోవాలని ప్రతి డిపార్ట్మెంట్ ప్రతి డిపార్ట్మెంట్ మున్సిపాలిటీ అయినా కానీ అందరూ దీనికి చట్ట ఎంబడే ఈ పరిష్కరించాలని జనాల ప్రాణాలని ఈ ఇతాన్ని ముఠాలని అరికట్టాలని నంద్యాలలో నాకు ఇలా ఉంటే సీక్రెట్లు ఉండొచ్చు ఆ నాళ్ళతో చెలగాటలు ఆడుతుంటారు దాని తక్షణమే నాది ఒక్క బాధ కాదు నంద్యాల అంతా ఇలానే ఉన్నట్టుంది నాకు కొక్కనిగా అనుకుంటున్నాను నేనైతే కాదు మీరు నకిలీ వ్యాపారస్తుల ముఠాని అరికట్టాలని ప్రతి ఏ వ్యాపారస్తులు అయినా కానీ దాంట్లో ము అలాంటివి నకిలీ తయారు చేసే వస్తువులని ఆ ముఠాని ఎంబడే మీరు పట్టుకొని శిక్షించాలని మేము కోరుకుంటున్నాము ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి ఇట్లాంటి ముఠాలని ఎంబడే స్టేషన్ బేల్ ఇవ్వకుండా ఎంబడే దానికి యాక్షన్ తీసుకొని వీళ్ళకి రిమాండ్ పంపించాలని నేను ఒక గా డిమాండ్ చేస్తున్నాను అయ్యా దయచేసి నాకు న్యాయం కలిగిస్తారని మీరు కోరుతున్నాను ఇది డూప్లికేట్ ప్యాకెట్ అండి జనాలు ఇలాంటి సరుకులు కొనకండి మీరు మోసపోయాకండి అని మిమ్మల్ని నేను కోరుతున్నాను ఇది ఒరిజినల్ ప్యాకెట్ ఒరిజినల్ లోగో చూసుకొనండి విఎస్ఆర్ అతీతన్ పెంచిన సేమ అని రాసి ఉంటుంది దయచేసి ఇలాంటివి కొనకండి ఇది డూప్లికేట్ ప్యాకెట్లు మీరు ఆదరించే సేమ మీ కుటుంబం పెద్దవాళ్ళు చిన్న పిల్లలు అందరు తినేసేమే మీరు ఆదరించే సేమ మంచి రుచికరమైన ఇవి మీరు స్వీట్ కి హార్ట్ కి కూడా వాడవచ్చు ఏం పర్వాలేదు బ్రహ్మాండంగా ఉంటాయి మీరు తొమ్మిది నెలలు ఆరు నెలలు ఆరు నెలలు పెట్టుకునే గానీ ఫుల్ గ్యారెంటీ ఇది